మిత్రులారా, అష్టదిగ్గజముల అంటే ఏమిటి? ఎవరు? మనుషుల, జంతువుల? రాజు కృష్ణదేవరాయల ఆస్థానములో 8 మంది తెలుగు కవులకు ఆ పేరు ఎందుకు వచ్చింది మీకు తెలుసా? ఇది ఒక సామూహిక బిరుదు. మరి అష్టదిగ్గజములు అంటే ఏమిటి? అష్టదిగ్గజములు అంటే 8 దిక్కులు ఉండే ఏనుగులు అని అర్థం. హిందూ పురాణాలలో 8 దిక్కులను కాపలా కాస్తూ 8 ఏనుగులు ఉంటాయని ప్రతి. ఇవే Ashtadiggajalu. అదేవిధంగా కృష్ణదేవరాయల ఆస్థానములో 8 మంది కవులను Ashtadiggajalu అంటారు. ఎందుకంటే సాహిత్యపరంగా ఆ రాజ్యాన్ని పటిష్టంగా కాపాడుకుంటూ వస్తున్నాయి ఈ ఎనిమిది మంది కవులు. అందుకే వారికి Ashtadiggajalu అంటారు. పురాణాలలో Ashtadiggajalu ఐరావతం, పుండరీకం, వామనం, కుముదం, అంజనం, పుష్పదంతం, సార్వభౌమం, సుప్రతీకం. ఈ 8 ఏనుగులు అష్టదిగ్గజాలు అనబడతాయి. ఈ 8 ఏనుగులే మనకు 8 మూలాలు ఉండి మమ్మల్ని కాపాడుతున్నాయి అనేది ఒక ప్రతి. ఇక కృష్ణదేవరాయలు ఆస్థానంలో భావన, అల్లసాని పెద్దన, నంది తిమ్మన, ధూర్జటి, కందుకూరి రుద్రకవి, అయ్యాల రాజు రామభద్రుడు, పింగళి సూరన్న, రామరాజభూషణుడు, తెనాలి రామకృష్ణుడు. ఈ 8 మంది కృష్ణదేవరాయల ఆస్థానంలో కవులు. వీరు ఇంతకుముందు మేము అనుకున్నట్టు మహాకవులైనా కూడా ఎవరు ఎక్కడి నుంచి వచ్చి ఛాలెంజ్ చేసినా కూడా వాళ్ళని సునాయాసంగా ఓడించి పంపిస్తూ ఆ రాజ్యాన్ని కాపాడుతున్నారు. అందుకే వీరు Ashtadiggajalu. ఇక మిత్రులారా నమస్కారం. జ్ఞానంతో కూడిన మీ బంగారు మస్తిష్కంలో వజ్రాలు చల్లడమే నా మెసేజ్ల ముఖ్య ఉద్దేశం. ఇంతకుముందు మీకు ఎన్నో ఖాన్ షార్ట్ షో అని పంపించాను, ఎంతో ఎంకరేజ్ చేశారు, ఎన్నో చిన్న ఎన్నో వీడియోలు పంపించాను. కానీ ఎక్కడే కానీ నేను సబ్స్క్రైబ్ చేయండి అని మిమ్మల్ని విన్నవించుకోలేదు. బహుశా అది నా తప్పు. నా సబ్స్క్రైబ్ తక్కువనందువల్ల యూట్యూబ్ నా ఛానల్ను ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. సబ్స్క్రైబ్స్ ఎక్కువ ఉంటేనే ఇంపార్టెన్స్ ఇస్తుందని తెలిసింది. అందుకని మీ అందరినీ కోరుకుంటున్నది ఏంటంటే, దయచేసి సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేస్తే నేను మీకు మరింత చేరువగా ఉంటానని, మరిన్ని మంచి వీడియోలు చేసి పంపిస్తుంటున్నానని కోరుకుంటున్నాను.